నా పేరు నరేందర్, Chevella మండలం, Chevella మండల ప్రాంతానికి చెందిన అల్లవాడ గ్రామం మాది. Chevella పార్లమెంట్ నియోజకవర్గం ఎలక్షన్స్ ఇప్పుడు మరికొద్ది రోజులలో ఎలక్షన్స్కి ప్రధాన పార్టీలు మూడు, కాంగ్రెస్, బీజేపీ మరియు బీఆర్ఎస్ పోటీ పడడం ప్రజలందరికీ తెలుసు. ప్రధాన పార్టీల నుండి ముగ్గురు అభ్యర్థులు, బీఆర్ఎస్ నుండి Kasani Gnaneshwar, బీజేపీ నుండి కొండ విశ్వేశ్వరరెడ్డి, కాంగ్రెస్ నుండి నిన్న మొన్నటిదాకా ఇలా ఎంపీగా పనిచేసిన, బీఆర్ఎస్లో ఎంపీగా పనిచేసిన గడ్డం రంజిత్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ నుండి పోటీ చేయడం ప్రజలందరూ తెలుసు. అయితే ప్రధానంగా ప్రజలు గమనించాలి, ఈ ముగ్గురు నాయకులు ఎవరైతే మూడు ప్రధాన పార్టీల నుండి పోటీ చేస్తున్నారో ఆ ముగ్గురిలో ఏ ఒక్కరు కూడా, అంటే ఇప్పుడు ఈ నిన్న మొన్న జంప్ అయిన రంజిత్ రెడ్డి కానీ, అంతకుముందు జంప్ అయిన విశ్వేశ్వరరెడ్డి కానీ, ఏ ఒక్కరు కూడా ఇద్దరుట్లో కూడా ఎవరు కూడా ప్రజల కోసం, మన ప్రజల ప్రయోజనాల కోసం కానీ, Chevella ప్రాంత అభివృద్ధి కోసం కానీ కష్టపడి పనిచేసిన దాఖలాలు లేవు. వాళ్ళిద్దరు కూడా వాళ్ళ